Hi, hello, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు మార్నింగ్ Potato Curry చేశాను. సరే మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది, అందుకే షూట్ చేస్తున్నాను. మా వెజిటేబుల్స్ అన్నిట్లలో మనకి ఈజీగా అయిపోయే కర్రీ అయితే నాకైతే తెలిసింది పొటాటో. నేనైతే Potato Curry సింపుల్గా చేస్తాను. మిగతా అన్నిటికీ టమాటో, ఆనియన్స్ యాడ్ చేసుకుంటూ చాలా టైం పట్టినట్టు అనిపిస్తుంది. అదే పొటాటో అయితే హాయిగా హ్యాపీగా తీసుకొచ్చామా, క్లీన్ చేసేసుకున్నామా, కట్ చేసి ఫ్రై చేసుకున్నామా అన్నట్టు చేస్తాను నేను. మా పెద్ద బాబుకు కూడా చాలా ఇష్టం. ఏం కర్రీ కావాలి అనుకుంటే వాడు ఫస్ట్ వెజిటేబుల్లో చెప్పేది పొటాటో. అందుకోసమనే మనం బాయిల్ చేసి చేసేది మనకి కుర్మాలా వస్తుంది కదా, అది కొంచెం చప్పగా అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. అదే ఫ్రై అంటే కొంచెం టేస్ట్ కూడా స్వీట్గా ఉంటుంది అండ్ పిల్లలకు కూడా నచ్చుతుంది. నేను దానికోసమనే పొటాటో ఫ్రై సింపుల్గా వెజిటేబుల్లో సింపుల్గా అయిపోయే కర్రీ అయితే పొటాటో అని చెప్పింది. ఇంతకు ముందు అయితే నాకు పెద్దగా రాదు చేసుకోవడము. పొటాటోస్ ఇలా కట్ చేసేసి ప్లేట్ తీయడం, కలపడం, మళ్ళీ పెట్టడం, తీయడం, కలపడం అలా చేసేదాన్ని. అప్పుడు అమ్మ చెప్పేది సగం సగం బాయిల్ అయింది అలాగని చెప్పేసి. సో నేను ఈ Potato Curry చేస్తే మాత్రం నాకు అమ్మే గుర్తొస్తుంది. ఇంతకుముందు ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేసినప్పుడు ఇలా చేసేదాన్ని కదా. కొంచెం మనకి చేంజ్ అయినప్పుడే ఏదైనా తెలుస్తుంది కదా లైఫ్లో. సో నాకు ఈ పొటాటో కర్రీతో ఇదొక మెమొరీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అమ్మ అడుగుతుంది ఎలా చేస్తావా ఇష్టం, నువ్వు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. అయితే మనం ఇప్పుడు Potato Curry చేసుకోవడానికి నీట్గా పొట్టు తీసేసుకొని ఒక 2 ఆనియన్స్, 3 పొటాటోస్ మాత్రం తీసుకున్నాను. మాకు ఇవి ఈ క్వాంటిటీ సరిపోతుంది. సో ఫ్రైకి మనం టమాటో కావాలి అంటే వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే పెట్టుకోని అవసరం లేదు. సో నీట్గా పొట్టు తీసేసుకొని కడిగేసుకొని ముక్కలు కోసుకుంటున్నాను. ఆనియన్ అంటే మనం చిన్న ముక్కలు కోసుకోవచ్చు, కానీ పొటాటోస్ అయితే మరీ చిన్న కోసుకుంటే మనకి పొడిగా అస్సలు రాదు. ఎందుకంటే ఆలుగడ్డ స్మాష్ అయిపోతుంది కదా. దానికోసమని కొంచెం మనం పెద్ద ముక్కలు తీసుకొని కట్ చేసేసుకొని ప్లేట్ పెట్టి చేసామనుకుంటే మనకి స్మాష్ అవ్వకుండా నీట్గా వస్తుంది. లేదు మనం కలుపుతూనే ఉన్నాము, చిన్న చిన్న ముక్కలు అయిపోయాయి అనుకుంటే మాత్రం మనకి అస్సలు పొడిగా రాదు. నేను దానికోసమని ఇక్కడ కొంచెం పెద్ద ముక్కలు తీసుకుంటున్నాను. పెద్ద ముక్కలు తీసుకుంటేనే బెస్ట్. నేనైతే ఇలానే కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకి కలిపిన మూతలు తీసుకున్న అంతేం స్మాష్ అవ్వవు. అదే చిన్న కట్ చేసుకున్నామనుకోండి, మనం ఉప్పు వేసినప్పుడు, కారం వేసినప్పుడు ఇలా కలుపుతూనే ఉంటాం కదా, ఆ టైంలో అవన్నీ స్మాష్ అయిపోతాయి. సో దానికోసమనే నేను ఇక్కడ పెద్ద ముక్కలు అని చెప్పాను. సో నీట్గా కట్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసుకున్నాను. అందులో జీలకర్ర, కరివేపాకు. ఇంట్లో కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది, అదే మీకు ఇందాక చూపించాను. మన ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఇంటి దగ్గర చాలా పెద్ద చెట్టు ఉంది మాకు.
సో వచ్చినప్పటికల్లా ఈ కరివేపాకు మాత్రం ప్యాకింగ్ కంపల్సరీ, ఎందుకంటే మనకి ఇక్కడ ఎంత తీసుకున్నా ఇంత ఫ్రెష్గా రావు, ఇంత క్వాంటిటీ కూడా రాదు. అదే మనం ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చామనుకోండి ఫ్రెష్గా ఉంటుంది. ఏముంది, మంచిగా కడిగేసేసుకొని డ్రై చేసుకొని బాక్స్లో పెట్టుకున్నామంటే చాలా రోజులు వస్తుంది మనకి. కాకపోతే కొంచెం తేమ ఉండకుండా చూసుకుంటే సరే, తేమ ఉంటే కొంచెం ఆకులన్నీ బ్లాక్ అయిపోతాయి. నేను ఆల్రెడీ ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి తెచ్చి కూడా ఇది 1 వీక్ అవుతున్నట్టు, 1 వీక్ సెకండ్ వీక్ రన్నింగ్ ఇప్పుడు, అందుకోసమని మీకు చూపించాను. సో మనకి ఆనియన్ కొంచెం గోల్డ్ కలర్లో మారాక మంచిగా ఫ్రై చేసేసుకొని దాని తర్వాత పొటాటో యాడ్ చేసుకోవాలి. అందులో పసుపు అండ్ ఉప్పు ఫస్ట్ వేసేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసేయాలి. ఆవిరికే మగ్గిపోతాయి. దాని తర్వాత మళ్ళీ తీసి ఉడికిందా లేదా అని కొంచెం అలా కలుపుతూ కొంచెం బాయిల్ అయింది అన్నప్పుడు కొంచెం అల్లం పేస్ట్, ఇక్కడ క్లిప్ మిస్ అయింది, కొంచెం అల్లము వేసేసి మూత పెట్టామనుకోండి అయిపోతుంది. దాని తర్వాత మనం ఏదో ఒక పీస్ అలా కొంచెం నొక్కి చూస్తే మనకి తెలుస్తుంది కదా, నాకు ఈ హ్యాబిట్ ఉంది. సో అలా చూసేసాక అయిపోయింది. ఒక 80% అన్నప్పుడు కొంచెం కారం, ధనియా పౌడర్ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసామనుకోండి మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇది అయితే అన్నంకి కానీ చపాతీకి కానీ పూరికి కానీ బాగుంటుంది. కాకపోతే పూరికి కుర్మా లైక్ చేస్తారు చాలామంది. కాకపోతే నాకైతే ఫ్రై ఉంటే అన్నంతోటైనా తినొచ్చు, చపాతీతోటి, పూరితోటి అండ్ దోశకైతే చాలా ఇష్టం. నేను చాలాసార్లు ట్రై చేశాను. ఇప్పుడు నాకు చాలా వరకు టిఫిన్స్కి గ్రౌండ్నట్ చట్నీ ఇష్టం. కాకపోతే ఎప్పుడైనా బోర్ అనిపించింది ఇలా తినాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.